లోకల్ బాడీ ఎలక్షన్లలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు లేకుండానే, అంటే పాత రిజర్వేషన్లు ఇరవై రెండు శాతంతోనే లోకల్ బాడీ ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఆల్మోస్ట్ డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా సీఎం Revanth Reddy అట్లాగే తెలంగాణ Congress party చీఫ్ Mahesh Kumar Goud ఇద్దరు ఆల్మోస్ట్ గంటన్నర పాటు దీని మీద చర్చించారు. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు సర్పంచ్ ఎలక్షన్లతో పాటు లోకల్ బాడీస్ అన్నిటికీ ఎలక్షన్లు కంప్లీట్ చేయాలి అని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ ముప్పై లోపు కనీసం నోటిఫికేషన్ అన్నా రిలీజ్ చేయాల్సిన బాధ్యత తెలంగాణ గవర్నమెంట్ మీద ఉంది, లేదంటే కోర్టు ధిక్కరణ కిందకి వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈలోపు ఎట్లనన్నా ఎలక్షన్స్కి పోవాలి, ఇది మొత్తం వ్యవహారం ఏందో నాలుగైదు రోజుల్లో సెటిల్ చేయాలి అని చెప్పి వీళ్ళిద్దరు కూర్చొని డిసైడ్ అయ్యారంటాడ. మరి ఎట్లా ఎట్లా పోదాం? నలభై రెండు శాతం రిజర్వేషన్లని హామీ ఇస్తుంది, ఆ హామీ నెరవేర్చకుండా ఇప్పుడు జనాలకు పోతే ఓట్లేసే పరిస్థితి ఉందా? పోనీ సంక్షేమ పథకాలు అద్భుతంగా అమలవుతున్నాయి, ఈ రిజర్వేషన్ ఈ విషయాన్ని ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరా అంటే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ చాలా దారుణంగా ఉంది. సో ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఏకైక ఆశ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు. ఇప్పుడు అది కూడా లేకుండా ఎలక్షన్లకు ఎట్లా పోవడం? దీని మీదనే వీళ్ళిద్దరు చాలాసేపు చర్చ జరిపారు. సో మొత్తానికి వీళ్ళు ఫైనల్గా డిసైడ్ అయింది ఏంటంటే ఏదైతే అది అయింది, ఒక నాలుగైదు రోజుల్లో మాత్రం డెసిషన్ తీసుకోవాలి. దీనికోసం పిఎస్సి మీటింగ్ కండక్ట్ చేద్దాం, ఆగస్టు పదహారో తారీఖు కానీ పదిహేడో తారీఖు కానీ పిఎస్సి మీటింగ్ కండక్ట్ చేసి మొత్తం పార్టీ నేతలను అందరినీ పిలిచి వాళ్ళలో సీనియర్లు మొత్తం వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళు ఏం చెప్తారో చూసి మెజారిటీ అభిప్రాయం మేరకు ఒక డెసిషన్కి వద్దాం అని చెప్పి వీళ్ళిద్దరు డిసైడ్ అయ్యారంట. సో ఈ నేపథ్యంలోనే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు అమలు చేయలేకపోతున్నాం, దీనికి ఉన్న ప్రధాన అడ్డంకులు ఏంది అనే విషయాన్ని ప్రజలకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు ఈ తప్పుని BJP మీదకి నెట్టేసి BJP ని గ్రౌండ్ లెవెల్లో ఒక బూచిగా చూపించి వాళ్ళని బదనాం చేసి ఎట్లానన్నా ఈ ఎలక్షన్లల్లో నెగ్గుకు రావాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. ఈ మేరకే మొత్తం Congress Party IT సెల్కి, సోషల్ మీడియా సెల్స్ అన్నిటికీ ఒక ఆదేశం ఇచ్చారంట. అదేంటంటే బీసీ రిజర్వేషన్ల మీద Congress Party చాలా చిత్తశుద్ధితో ఉంది, కానీ BJP కేంద్ర ప్రభుత్వం దీన్ని అడ్డుకుంది, ప్రధానంగా BJP దీన్ని అడ్డుకుంది అన్న నేరేటివ్ని ప్రజల్లో బాగా గట్టిగా బిల్డ్ చేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసిరంట. ఎట్లానన్నా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేలోపే ఈ విషయాన్ని చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి కూడా డిసైడ్ అయ్యి ఆ మేరకు ఆదేశాలు కూడా ఇచ్చారు. కానీ కొద్దిమంది వ్యూహకర్తలు మాత్రం ఇంకొన్ని సలహాలు సజెషన్స్ ఇస్తున్నారంట. అదేంటంటే ఊరికే నేరేటివ్ బిల్డ్ చేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడమే కాదు, కనీసం రిజర్వేషన్లు ఇప్పటికిప్పుడు అమలు చేయలేకపోయినా Congress Party తరపున బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇచ్చి సర్పంచ్ ఎలక్షన్లలో కానీ లోకల్ బాడీస్ ఎలక్షన్లలో కానీ నలభై రెండు శాతం సీట్లు ఇచ్చి ఈ నేరేటివ్ బిల్డ్ చేసుకొని పోతే జనాలు నమ్మే పరిస్థితి ఉంటుంది. లేదంటే ఇదంతా ఏదో తూతు మంత్రం సోషల్ మీడియా ప్రచారం అనే ఫీలింగ్లోకి జనాలు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పి సీఎం Revanth Reddy కి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి కూడా సూచించారంట వాళ్ళు. అయితే ఇప్పుడు దీని మీదనే పెద్ద చర్చ నడుస్తుంది. ఇది సాధ్యమేనా?
ఒక సీట్లో రిజర్వేషన్ ఉంటే దాని జోలికి ఎవరు రారు. ఎమ్మెల్యే వచ్చినా ఎంపీ వచ్చినా ఎంత పెద్ద తోపు నేత అయినా ఆ రిజర్వేషన్ ప్రకారమే అక్కడ అభ్యర్థిని కేటాయించాలి. కానీ ఎప్పుడైతే రిజర్వేషన్ లేదో దాని మీద కొట్లాటలు స్టార్ట్ అవుతాయి. నలభై రెండు శాతం సీట్లు కేటాయిద్దామని చెప్పేసి పార్టీ అధిష్టానం నిర్ణయించుకున్న గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి ఒక సీటు మీద విపరీతమైన పోటీ. ఇంకోటి ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్లకి సీట్లు ఇచ్చేది అధిష్టానం కాదు, అధిష్టాన నిర్ణయం తీసుకోవడానికి లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు, ఆ కింది స్థాయి వ్యక్తులు, వాళ్ళ అవసరాలు, అక్కడ పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, ఎమ్మెల్యే కోసం పనిచేసేటోళ్ళు, ఇట్లా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఆ సీట్లను కేటాయిస్తారు. అదే రిజర్వేషన్ ఉంటే సమస్య ఉండదు, ఖచ్చితంగా ఆ రిజర్వ్డ్ సీట్ ఆ రిజర్వ్డ్ కేటగిరీకే వెళ్తుంది కాబట్టి సమస్య ఉండదు. కానీ రిజర్వేషన్ లేనప్పుడు ఏమైందంటే నాకెందుకు దక్కదు అనే పోటీ నెలకొంటుంది. ఈ నేపథ్యంలోనే ఇది క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలకి, ఆ కింది జిల్లా స్థాయి నేతలకి తలనొప్పిగా మారే అవకాశం ఉంది తప్ప దీనివల్ల ఉపయోగం లేకపోవచ్చు అని కూడా సీఎం Revanth Reddy అట్లాగే పీసీసీ చీఫ్ Mahesh Kumar Goud కూడా అనుకుంటారు. ఈ నేపథ్యంలోనే పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు ఇచ్చేది దాదాపు అసాధ్యమే, కాకపోతే కనీసం ప్రయత్నం చేద్దాం అన్న ఉద్దేశంతో వీళ్ళిద్దరూ మాట్లాడుకొని అదే విషయాన్ని రేపు పదహారో తారీఖు కానీ పదిహేడో తారీఖు కానీ జరగబోయే మీటింగ్లో పెడదాం, సీనియర్ నేతలంతా ఏమంటారో చూద్దాం అన్నట్లు వీళ్ళు డిసైడ్ అయ్యారు. ఏదేమైనా ఒక నాలుగైదు రోజుల్లో దీని మీద ఒక డెసిషన్ తీసుకొని ఆ తర్వాత వారం పది రోజుల్లో ఖచ్చితంగా లోకల్ బాడీ సెలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పి మాత్రం తెలంగాణ గవర్నమెంట్ గట్టిగా డిసైడ్ అయ్యింది. మరి ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల హామీ నెరవేర్చకుండా లోకల్ బాడీ సెలక్షన్స్కి పోతే Congress Party సక్సెస్ అవుతుందా? BJP మీదకి తప్పు నెట్టేసే ప్రయత్నాన్ని జనం యాక్సెప్ట్ చేస్తారా? ఈ కాంగ్రెస్ BJP గొడవలల్లా BRS ఏమైనా లాభపడుతుందా? మరింత మంది అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.